Hi, this is Priya. Welcome to Ananthagiri News. పెండింగ్లో ఉన్న 7,200 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి అని ఏబీవీపీ జిల్లా కన్వీనర్ హరీష్ రావు పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో పేద మధ్యతరగతి విద్యార్థులు కళాశాలలో యాజమాన్యం ఫీజులు కట్టాలి అంటూ ఇబ్బందికి గురి చేస్తుందని మండిపడ్డారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం విద్యార్థులకు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది అని, విద్యార్థుల జీవితాలతో ఆటలాడుతుంది అని అన్నారు.
స్కాలర్షిప్లను వెంటనే! సిగ్గు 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 సిగ్గు!
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, వికారాబాద్ టౌన్ సెక్రటరీ. అయితే గత ప్రభుత్వం విద్యార్థులకు ఎలాంటి అన్యాయం అయితే చేసిందో, ఈ ప్రభుత్వం కూడా విద్యార్థులకు అలాగే అన్యాయం చేస్తుంది. ఈ ప్రభుత్వంలో విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే మన రేవంత్ రెడ్డి గారు కూడా విద్యార్థులకు మొండి చేయి చూపిస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వైన్ షాపులలో మందు బ్రాండ్లను మార్చే దాని మీద ఉన్నంత శ్రద్ధ విద్యాశాఖకు ఒక మంత్రి నియమించాలని శ్రద్ధ లేదు. ఈ రకంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చేస్తుంది. విద్యార్థులకు 7,200 కోట్ల స్కాలర్షిప్లను వెంటనే రిలీజ్ చేయాలి. ఎందుకంటే మాలాంటి పేద విద్యార్థులు విద్య అభ్యసించాలంటే స్కాలర్షిప్పే మాకు ఉన్న హక్కు. విద్యా స్కాలర్షిప్ అంటే ఎవరేమి ఇచ్చే బిచ్చము కాదు, ఎవరేమి ఇచ్చే దారం కాదు. స్కాలర్షిప్ అనేది మా విద్యార్థుల ఒక హక్కు. అలాగే మా 7,200 కోట్ల స్కాలర్షిప్ వెంటనే రిలీజ్ చేయాలని, లేకపోతే ఇంతకన్నా ఎక్కువ ఉద్యమాలు పోరాటాలు చేయడానికి మేము సిద్ధమని ఏబీవీపీ హెచ్చరిస్తుంది. ఏబీవీపీ!
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నమస్కారం, నా పేరు హరీష్ రావు, వికారాబాద్ ఏబీవీపీ జిల్లా కన్వీనర్. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయినా సరే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్లు 7,200 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్లను విడుదల చేయలేకపోతుంది. ఇదేమి రాజ్యం? కేసీఆర్ పాలన గిట ఇదే రకంగా ఉంది. ఆ రకంగా ఆ రోజు కేసీఆర్ ఇట్లా విద్యార్థులకు మోసం చేస్తుందని విద్యార్థులందరూ కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినా కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు మొండి చేయి చూపిస్తున్నది. ఎలాంటి ఫీజు రీయింబర్స్మెంట్లను విడుదల చేస్తలేదు. తక్షణమే రేవంత్ రెడ్డి గారు విద్యార్థులకు 7,200 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే వెంటనే విడుదల చేయాలి. లేకుంటే మీ సెక్రటేరియట్ కూడా ముట్టడి చేయడానికి ఏబీవీపీ భయపడదు. ఇది మా ఏబీవీపీ వికారాబాద్ నుంచి మీకు హెచ్చరిస్తున్నాం. వెంటనే 7,200 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.